అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. 2500 సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the ascension.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన ప్రియతమ గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మన అసెన్షన్ అనేటువంటి అద్భుతమైన గ్రంథంలోని జ్ఞానాన్ని అందుకుంటున్నాము. ఈ జ్ఞానం మనకి టొబయాస్ అనే ఉన్నతాత్మ ద్వారా, జాఫ్రీ హాప్ అనేటువంటి అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా చాన్లింగ్ మెసేజ్గా మనకు అందజేయబడింది. ఈ చాన్లింగ్ మెసేజ్ని మనకి ఇంగ్లీష్లో నుంచి తెలుగులోకి అనువదించిన వారు గూడూరు వాస్తవ్యురాలైనటువంటి శ్రీమతి రేవతి మేడం గారు. మరి మనం ఎంతో అద్భుతమైన ఈ పుస్తకంలోని జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము. గత ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నాం అనేది మనం ఒకసారి గుర్తు చేసుకుందామా? మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకోవాలి అని చెప్తున్నారు టొబయాస్. ఎలా సొంతం చేసుకోవాలి మనము అంటే, ఒక కారును కానీ, ఒక ఇంటిని కానీ, ఒక ప్రేమని కానీ, ఏదైనా ఒక వస్తువుని కానీ మనం ఎలా సొంతం చేసుకుంటామో అలాగే దివ్యత్వాన్ని కూడా చాలా ఈజీగా సొంతం చేసుకోవచ్చు, దానికి ఏం కష్టపడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ నా దివ్యత్వాన్ని నేను సొంతం చేసుకున్నాను అనే భావనలో, ఆ ఎరుకలో మీరు ఎల్లప్పుడూ ఉండండి అని చెప్తున్నారు. గుర్తొచ్చినప్పుడల్లా, ఎల్లప్పుడూ ఒకవేళ కుదరలేదనుకోండి, గుర్తొచ్చినప్పుడల్లా మనం ఆ దివ్యత్వపు ఎరుకలో ఉంటే అదే మన సొంతం అవుతుంది. ఒక పసిబిడ్డలా ఉన్నటువంటి ఆ దివ్యత్వం పెరిగి పెద్దదవుతూ అంచెలంచెలుగా మన చేతికి అందుబాటులోకి వస్తుంది అని చెప్తున్నారు. అలాగే మరి మనం డైటింగ్ చేస్తూ ఉంటాము, మనం లావు తగ్గాలి అనే భావనతో. అలాంటి డైటింగ్లు చేసినప్పుడు దానివల్ల మనం ఇంకా లావు అవడం కూడా జరగచ్చు. ఎందుకంటే మన ఆలోచనలు అక్కడ ఏం పెట్టాము, లావు అవుతున్నాం లావు అవుతున్నామని అలాగే మనకి ప్రోటీన్స్ ఉన్నాయా ఈ ఫుడ్లో అని, క్యాలరీలు ఎన్ని ఉన్నాయని ఇలా మనం చూసుకుంటూ తినడం, లెక్క పెట్టుకుంటూ తినడం కాదు. మీరు అలా డైటింగ్ చేయాల్సిన అవసరం అసలు లేనే లేదు. మీ శరీరాన్ని మీరు అడిగినప్పుడు మీ శరీరం చెప్పేస్తుంది ఎంత తినాలి, ఏం తినాలి అనేది. అందుకని శరీరాన్ని మీరు ఫాలో అవ్వట్లేదు, ఇక్కడ మీ దివ్యత్వంతో మీరు సంభాషించట్లేదు. మీరు ఎంతసేపు లాజిక్ మైండ్ని, బుద్ధిని ఉపయోగిస్తున్నారు, అందువల్లనే మీరు లావైపోవడాలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయని చెప్తున్నారు. అలాగే మానవుల మీద మానవులు ఏం తినాలనేది అక్కడ మనం ఎక్కడికైనా రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ వెళ్ళినప్పుడు అక్కడ రాసేస్తూ ఉంటారు గోడల మీద, పలానా పలానా ఉన్నాయి, పలానా బాగుంటాయి తినండి అని. కానీ అవి చూసి ఫాలో అయిపోకండి, మీ శరీరం ఏది చెప్తుందో అదే తినండి. అక్కడ రాసినవన్నీ అబ్బా అది బాగుంటుంది ఇది బాగుంటుంది అనుకుని తినడం కాదు. మీ శరీరాన్ని అడిగి మీరు దాన్ని బట్టి చేయాలి, కానీ మీరు అక్కడ రాసిన వాటిని బట్టి, ఆ అడ్వర్టైజ్మెంట్లను బట్టి మీరు దానికి అతుక్కుపోకూడదు అని చెప్తున్నారు. అలాగే దివ్యత్వాన్ని బుద్ధితోనూ మనసుతోనూ మెదడుతోనూ ఆలోచించి మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకోలేము, అది సరికాదు. తెలివితేటలతో కూడా మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకోలేము. మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకోవాలంటే సరదాగా దాంతో ఆడుతూ పాడుతూ సొంతం చేసుకోవాలి. ఒక చంటి బిడ్డని మనం పెంచాలి అంటే అది ఎదగడానికి మనం ఏం చేస్తాం? ఓన్లీ పోషణ చేస్తాం అంతే. కాసిన పాలు పట్టించడం, పడుకోబెట్టడం, స్నానం చేయించటం, బట్టలు వేయటం, దానికి కావాల్సిన శుభ్రత చేయటం, ఇవన్నీ చేస్తూ ఉంటాం అంతే. ఆటోమేటిక్గా ఎదుగుతూనే ఉంటుంది. అలాగే మనం మన దివ్యత్వాన్ని మనం ఎరుకలో ఉంచుకుని మనలో దివ్యత్వం ఉందనేటువంటి ఆ ఎరుకతో మనం ఎప్పుడైతే ఉంటామో పోషణ అందుతూ ఉంటుంది. ఆ ఎరుకే ఆ పోషణ. అప్పుడు వెంటనే అది ఆ దానంతటదే చక్కగా ఎదుగుతూ ఉంటుంది. అందుకని మన దివ్యత్వాన్ని మనం మన పిల్లలతో, పసిపిల్లలతో ఎలా మాట్లాడుతూ ఉంటాము? ముద్దు ముద్దు భావాలతో, ముద్దు ముద్దు మాటలతో మనం వాళ్ళని ఎలా పలకరిస్తూ ఉంటామో అలాగే మన దివ్యత్వంతో కూడా మనం సంభాషిస్తూ ఉండాలి. ఒక చంటి బిడ్డతో మనం భావాల్ని ఎలాగా పంచుకుంటూ ఉంటామో, మన యొక్క ఆలోచనల్ని పంచుకుంటూ ఉంటామో, మనం మాటలతో వాళ్ళని చక్కగా సముదాయిస్తూ ఉంటామో, అలా మన దివ్యత్వంతో ఉన్నప్పుడు అది మన సొంతం అవుతుంది అని చెప్తున్నారనమాట. అలాగే మరి ఇప్పుడు ప్రస్తుతపు ఎపిసోడ్లోకి మనం ప్రవేశిద్దాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మనం గత ఎపిసోడ్ గురించి చెప్పుకున్నాము. అలాగే మనం ఆడుకోవడము, ఈ దివ్యత్వంతో ఆడుకోవడం అంటే మేధస్సుతో ఆలోచించడం కాదు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. ఆడుకోవటం అంటే సరదాగా ప్రకటించాలి, మీలో ఉన్న దివ్యత్వం ఉంది అనేటువంటి విషయాన్ని మీరు అంగీకరించాలి అని చెప్తున్నారు. మన దివ్యత్వంతో అలాగే చేయాలి, దాంతో మనం సరదాగానే గడుపుతూ ఉండాలి, మన భావాలను ప్రకటిస్తూ ఉండాలి. మన లోపల ఏ భావాలు అయితే ఏర్పడుతున్నాయో అది దివ్యత్వంతో మనం మాట్లాడుతూ ఉండాలి, దాన్ని సొంతం చేసుకోవాలి. దీన్నంతా బుద్ధితో చేసే ప్రయత్నం చేయొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు మనకి గుర్తుండడం కోసం. దివ్యత్వాన్ని మీరు బుద్ధితో ఆలోచిస్తే ఇంకా దానిని మనం ఎలా బోధిస్తాము? అందుకని లాజిక్ మైండ్ని ఉపయోగించకండి, మీ తెలివితేటలతో మీరేం చేయలేరు అని చెప్తున్నారు. దివ్యత్వం అంటే ఏమిటో 100 పుస్తకాలు రాయమని చెప్పడం కన్నా, దివ్యత్వం గురించి 100 పుస్తకాలు రాయడం కన్నా హాయిగా బయటికి వెళ్ళి మన దివ్యత్వంతో మనం ఆడుకోవడం ఈజీ అని చెప్తున్నారు టొబయాసు. అందుకని దివ్యత్వం ఉంది అని మనం ఒక అంగీకారం చేస్తే చాలు ఫ్రెండ్స్.
మనం ప్రతి ఒక్కరం కూడా మన దివ్యత్వాన్ని సొంతం చేసుకోవాలి. ప్రతి ఒక్కరం కూడా మన దివ్యత్వంతో సరదాగా ఆడుకోవాలి. ఎలా ఆడుకోవాలో మనం మర్చిపోయాం ఇప్పటివరకు. మనందరం సీరియస్గా ఒప్పందాలు, బరువైన ఒప్పందాలు, సవాలు విసిరే ఒప్పందాలు ఇవన్నీ పెట్టుకుని వచ్చేసాం ఇక్కడికి. దానివలన ఎప్పుడు మనకి ఆ కష్టమైన నిర్ణయాలు తీసుకోవడమే అలవాటైపోయింది. సులువుగా ఏది కూడా సాల్వ్ చేసుకుందామని మనకు ఉండదు. పిల్లల్ని కూడా చూడండి, కష్టపడి చదువు కష్టపడి చదువు అంటాం మనం. అక్కడ కష్టపడి చదువుని ఏ పిల్లలకి మనం చెప్పకూడదండి. ఇష్టపడి పని చదువుకో, ఇష్టంగా చదువుకో అని చెప్పాలి. మనం చాలా తేలిగ్గా మంచి మార్కులు సంపాదించగలము, చక్కగా ఇష్టంతో చదువు అని చెప్పాలి. అలాగే మనం కూడా ఏదైనా సరే చాలా కష్టం నాకు ఆ పని అని అనకూడదు. చాలా సులువు, సులభం, సరళం, తక్షణం. మనకి ఏ పనైనా చాలా సులువుగా, సులభంగా, సరళం, తక్షణంగా మనం చేసుకోగలమని చెప్పుకోవాలి. అందుకే ఆడుకోవడం అంటే ఏంటో మనం మర్చిపోయాం అసలు. ఇలాగ మనం కష్టాలు తెచ్చుకుని ఒక రకమైన సీరియస్ ఒప్పందాలు పెట్టుకుని రావడం వల్ల మనం ఆడుకోవడమే మర్చిపోయాం అసలు. ఆటల పాటలతో గడపడమే మర్చిపోయాం. మన బాల్యంలో మనకు ఆటలే సరిగ్గా తెలియవు. అందుకని ఇప్పుడు ఇంకా మా చిన్నప్పుడు ఏదైనా మేము కొంత ఆటలైనా ఆడుకున్నాం, కానీ మా పిల్లలు చిన్నప్పుడు ఏదో లైట్గా ఆడుకున్నారు. మళ్ళీ వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఏమీ ఆటలే తెలియదు వాళ్ళకి అసలు. అలా ఉంటున్నారనమాట. అంతకంతకి ఆ ఆటల గురించి పాటల గురించి కూడా తెలియనంత సీరియస్లోకి వెళ్ళిపోతున్నారు అందరూ కూడా. ఎందుకంటే ఉదయం పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు చదువులు, స్కూళ్ళు, ఈ భౌతిక విద్యల మీదే ఆధారపడి ఉండడం జరుగుతుంది. అంత చిన్న వయసులోనే ఎంతో సీరియస్గా జీవితం గురించి ఆలోచించడం, కష్టపడడం ఇలాంటివి చేయాల్సి వస్తున్నాయి. ఇప్పుడు మనలో సమృద్ధి ఉన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా పసి వయసులోనే మనం ఏంటో రుజువు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎంత సమృద్ధి, వాళ్ళకి ఎటువంటి లోటుపాట్లు లేవు, అయినా కూడా వాళ్ళు ఏంటో రుజువు చేసుకోవాల్సి వస్తుంది. అంటే వాళ్ళు ఎవరు ఏంటనేది వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. మన కాళ్ళ మీద మనం బతకాల్సి వస్తుంది ఇప్పుడు. ఇప్పటి పసివాళ్ళని చూడండి, వాళ్ళకి ఈ పరిస్థితి లేదు. 25 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చి కూడా తమ జీవితంలో ఏం చేయాలో ఇంకా నిర్ణయించుకోకుండా ఇంకా తల్లిదండ్రుల దగ్గరే బతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. మనమైనా ఇంకా మన కాళ్ళ మీద మనం నిలబడ్డాము, మనకు మనంగా ఆలోచించుకున్నాము, మనం ఏంటో మనం రుజువు చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వాళ్ళైతే ఇంకా తల్లిదండ్రుల దగ్గరే బతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతో బరువైన ఒప్పందాలు పెట్టుకొచ్చిన వాళ్ళం మనందరం కూడా. కాల పరిమితిని కూడా మనం ఏర్పరచుకుని వచ్చామన్నమాట. ఆ సమయం లోపల దాన్ని ఎలా పూర్తి చేయాలో నిర్ణయించుకుని కూడా వచ్చాం మనం. ఈ కాలంలో ఇది పూర్తి చేయాలి అని. అది అలవాటైపోయి ఇంకా మనల్ని మనం ఒత్తిడికి గురి చేసుకుంటూనే ఉన్నాం. అంటే అప్పటి పాతకాలపు పరిస్థితులు, పాతకాలపు ఆలోచనలు, పాతకాలపు భావాలతోనే మనం నిండిపోవడం వల్ల ఇంకా అలా ఇంకా బరువెక్కిపోయి ఇంకా ఒత్తిడికి గురి చేసుకుంటున్నాం మనల్ని మనం. అలాగే ఆ ఒత్తిడితోనే అంటే ఏదో ఒక బరువులు మోస్తున్నట్టే ఉంటున్నాం మనం. ఆ కష్టపడి మనం ఆ దివ్యత్వాన్ని అధ్యయనం చేయాలని, దానికోసం కష్టపడాలని, దానికి తగిన వాళ్ళుగా మనం తయారు కావాలని, అంటే మనకి ఇంకా అర్హత పొందలేదు, అర్హత పొందడానికి మనం ఏదో తయారవ్వాలని, దాన్ని పొందటం బాధాకరంగా ఉంటుందని, ఆ దివ్యత్వాన్ని పొందటం, దాన్ని పొంది మనం అలసి శక్తిహీనులు అయిపోతామని ఇలా అనుకుంటూ మన దివ్యత్వాన్ని చేరుకోవాలని మనం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం అన్నమాట.
దివ్యత్వాన్ని అంత బాధాకరంగానూ కష్టపడుతూ పొందాల్సిన అవసరం లేదు అంటున్నారు టొబయాస్. మనం అసెండ్ అయిపోయాం. ఇక్కడ పాత విధానాల్లో పనిచేయడాన్ని మనం వదిలేసాము. ఇక్కడ మనం పాత పద్ధతుల్ని వదిలేసాం. ఇక ఆడుతూ పాడుతూ ఉండాల్సిన సమయం ఇది. మనలో చాలామంది ఈ విషయంగా తెలుసుకోలేక గిల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా సింపుల్ ఇది, అయితే సవాలుగా కూడా ఉంటుంది ఇది. అసెన్షన్ దిశగా రెండవ అడుగు ఏంటంటే, చాలా కాలం మనం వెతుకుతూ ఉన్న దివ్యత్వాన్ని ఇప్పుడు మనం సొంతం చేసుకోవాలి. మనం ఏదైతే దివ్యత్వం కోసం ఎప్పటి వరకు వెతుకుతూ వచ్చామో దాన్ని సొంతం చేసుకోవాలి. రాచేల్ కథలో దివ్యత్వం కోసం ఆవిడ వెతుకుతూ వచ్చింది. చివరికి తనకు దక్కిందని ఆమె అంగీకరించలేకపోతోంది. ఒక గొప్ప ఏంజిల్ వస్తుందని, అప్పుడు తను అసెండ్ అయిపోయినట్లు లెక్కని ఆవిడ ఎదురు చూస్తోంది. ఒక ఏదో పెద్ద ఎత్తుగా ఉన్నటువంటి ఒక ఏంజిల్ తన దగ్గరికి రావాలి అని. ఇలా మనం కూడా అలాగే ఎదురు చూస్తున్నాము. కొంతమంది ఎవరో వస్తారు, మనకి ఏదో చేస్తారు, ఏదో చెప్తారు అని ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు మనలో కూడా. అసెన్షన్ బయట నుంచి రాదు, లోపల నుంచి మాత్రమే వస్తుంది. లోపల నుంచే మనం దాన్ని సొంతం చేసుకోవాలి. అసెన్షన్ ప్రక్రియలో బాగా ముందుకు సాగాలంటే దానిలోని మంచి విషయాలన్నీ, లాభాలన్నీ పొందాలంటే ముందుగా మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకోవాలి. మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకున్నప్పుడే అసెన్షన్ అనేది మనం తెలుసుకోగలుగుతాం. అసెన్షన్లో మనం సాగగలుగుతాం ముందుకు. సొంతం చేసుకోవాలంటే దాన్ని ఒక పసిబిడ్డలా చూసుకోవడం, దాంతో ఆడుకోవడం, దాన్ని పోషించడం, దాంతో ప్రతిరోజు గడపడం, ఇదే మార్గం. ప్రతిరోజు మనం ఏకాంతంగా మన దివ్యత్వంతో గడపాలి, చాలా సమయం గడపాలి, మనతో మనం ఉండాలి. ఇవన్నీ మళ్ళీ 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 రిపీట్ చేస్తున్నాడు ఏంటి టొబయాస్, విసుగు లేకుండా, అతనికి విసుగు లేదా అని అనుకోకండి దయచేసి. ఎందుకు అంటే మనకి పదే పదే ఎందుకు చెప్తున్నారంటే, ఆ పదే పదే విన్నవి మనం ముద్రలు పడిపోతాయి మన సబ్కాన్షియస్ మైండ్లో. అప్పుడు మనం వాటిని బాగా గుర్తుపెట్టుకుని ఉంటాం అనమాట. అందుకనే పదే పదే ఒకటే విషయాలు మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఒక నిర్దిష్టమైన పనితో మనం ఇక్కడి నుంచి ఈ పుస్తకం చదువుతున్నటువంటి ఈ పుస్తకాన్ని లేదా ఈ వింటున్న ఈ పుస్తకాన్ని పక్కన పెట్టి బయలుదేరంటే మనలో చాలా మందికి పనులు ఉంటాయి. అలా అప్పుడు ముఖ్యమైన పని ఏంటంటే మన దివ్యత్వంతో ఆడుకోవడానికి, జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి మనం ప్రతిరోజు తీరిక చేసుకోవాలి. ఏదో ఏ పనిలో ఉన్నా కూడా, ఒక పుస్తకం చదువుతున్నా, ఒక పుస్తకం వింటున్నా, లేకపోతే ఒక పని చేస్తున్నా కూడా మనం ఒక నిర్దిష్టంగా ఒక సమయాన్ని మనం కేటాయించుకోవాలి. నియమాలు, నిబంధనలు, మూఢనమ్మకాలు, మూఢభక్తి ఇవన్నీ కూడా వదిలేయాలి మనం. వదిలేసి మనం చక్కగా పగలు పని చేయాలని నియమం పెట్టుకుంటున్నాం కదా మనం, అదంతా కూడా అలాంటి నియమాలు కూడా వదిలేయాలి మనం. మనం ఇంకా కష్టపడి పని చేయాలి అనేది కూడా వదిలేద్దాం. కష్టపడి పని చేయాలి, కష్టపడి చదవాలి, ఇలాంటివన్నీ వదిలేద్దాం. టొబయాస్ భూమి మీదకి వచ్చి పుట్టినప్పుడు చచ్చినా కూడా పగలు పని చేయాలని నియమాన్ని పెట్టుకోడట ఆయన. ఆయన అంటున్నాడు ఇప్పుడు, నేను గనక భూమి మీదకి వచ్చి జన్మ తీసుకుంటే నేను పగలు మాత్రమే పనిచేయాలని నేను అస్సలు ఏం పెట్టుకోను అలాంటివి. అలా నియమానుసారం పనిచేయడం వల్ల హాయిగా సుఖంగా సాగాల్సిన జీవితం సాగదు అని చెప్తున్నారు. అంటే ఈ సమయంలోనే తినాలి, ఈ సమయంలోనే నిద్రపోవాలి, ఈ సమయంలోనే పని చేయాలి, ఇలా ఏది పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. మనం చూడండి, ఇప్పుడు భూమండలమే ఉంది. అమెరికాలో ఎప్పుడేమో రాత్రి, మనకేమో పగలు. న్యూజిలాండ్లో ఎప్పుడేమో సాయంత్రం ఎంతో 11 12 అవుతుంది. అంటే ఇంకా అర్ధరాత్రికి దగ్గరగా ఉన్నారు వాళ్ళు. ఇలా మరి మారుతూ ఉంటుందే భూగోళంలోనే రకరకాలుగా టైమింగ్స్ ఉన్నాయే. మరి ఎందుకు మనం అంత నియమాలు పెట్టుకుని ఈ పగలపూటే చేయాలని? ఒకవేళ మనకి పగలు కుదరకపోతే నైట్ కూడా మనం వర్క్ చేసుకోవచ్చు. ధ్యానం మనకి పగలు కుదరకపోతే రాత్రి కూడా ధ్యానానికి కేటాయించుకోవచ్చు. అలా ఏదైనా ఎప్పుడైనా ఎలాగైనా చేయగలిగే స్థితిలో ఉండడమే అది దైవత్వ లక్షణం. అదే చెప్తున్నారండి, నేను ఇప్పుడు కనుక భూమి మీద పుడితే నేనేమి పగలే చేయాలని పెట్టుకోని అంటున్నారు. మనం కొత్త అసెన్షన్ స్థితిలో ఉన్నాం ఇప్పుడు. ఈ వాస్తవాన్ని మనలో చాలామంది అంగీకరించడానికి కష్టపడుతున్నారనమాట, సిద్ధంగా లేరు. మనం అసెండ్ అయ్యామన్నది వాస్తవం, దానిని అంగీకరించాల్సిన సమయం వచ్చేసింది. ఇప్పుడు నేను అసెండ్ అయ్యానని నేను ఒప్పుకోవాలి, అంగీకరించాలి. అలాగే మీరు ఒప్పుకోవాలి, మీరు అంగీకరించాలి. మనం దాంతో ఆడుకునే కొద్దీ అది భావ ప్రకటనగా మారుతుంది. ఏదైతే మనం అసెండ్ అయ్యామని ఒప్పుకుంటామో, అంగీకరిస్తామో, మన లోపల వచ్చే భావాలు కానీ, మన లోపల వచ్చే మాటలు కానీ, చేష్టలు, మనం చేసే పనులు కానీ అన్నీ కూడా అసెండ్ అయిన ఒక ఉన్నతాత్మ ఎలాగైతే ప్రవర్తిస్తారో అలాగే ప్రవర్తించడం, అలాగే మాట్లాడటం, అలాగే భావాల్ని ప్రసరింపచేయడం బయటికి జరుగుతుందన్నమాట. మన ద్వారా వస్తున్న భావ ప్రకటన అసెండ్ అయిన మార్గంలో ఉన్నప్పుడు, మనం నమ్మినప్పుడు, దాన్ని రానిచ్చినప్పుడు, దివ్యత్వాన్ని ఓపెన్ చేసినప్పుడు జరిగి తీరుతుంది. అది మన ద్వారా బయటకు వచ్చి మన చుట్టూ ఉన్న అన్నింట్లోకి ప్రవేశిస్తుంది. పైగా అది కేవలం మన వరకే కాదు సొంతమయ్యేది, మన చుట్టుపక్కలంతా మన పరిస్థితుల్ని మారుస్తుంది, మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల్ని మారుస్తుంది, రకరకాల పద్ధతుల్ని మారుస్తుంది, అన్నింట్లోకి చొప్పించుకుంటూ పెడుతుంది అనమాట మన ద్వారా. అందుకే మనం ఎక్కడ అడుగు పెట్టినా సరే మన ద్వారా ఆ చక్కటి భావ ప్రసరణ జరుగుతూ ఉండాలి, చక్కటి ఎనర్జీస్ వెల్లివిరుస్తూ ఉండాలి అనే భావంతో మనం ఉండాలి. గతంలో చెప్పుకున్నట్లు అప్పుడు మనకు తగిన విధంగా పరిస్థితులు అనుకూలించి తిరిగి మన దగ్గరకు వస్తూ ఉంటాయి. అంటే అక్కడ పరిస్థితులన్నీ మారిపోయి మనకు తగిన విధంగా అక్కడ తయారైపోతుందన్నమాట. మనం ఇంతకు ముందులాగా అంత కష్టపడి పోరాడడం ఆపేయాలి. ఇదివరకు మనం కష్టపడితేనే పనులు అయ్యేవి, ఇప్పుడు అలా కష్టపడాల్సిన అవసరం లేదు. ఏమి కష్టపడక్కల, ఆడుతూ పాడుతూ మనం చేయగలము, మనం సాధించగలము. మన లోపల దివ్యత్వం ఉంది, అది మనకి ఇదివరకు తెలియదు, ఇప్పుడు తెలిసింది కదా. ఆ దివ్యత్వాన్ని మనం జాగృతి చేసుకుని దాన్ని ఒప్పుకుని అంగీకరించినప్పుడు మనకు అన్నీ సులువైపోతాయి. ఇది తెలుసుకోవాలి. మనకి పరిస్థితులను మనకు అనుకూలింప చేసుకోవడానికి తపన పడడం ఆపేయాలి. ముందు మనం తపన పడడం ఆపేయాలి, దాని గురించి ఆలోచించడం ఆపేయాలి, దాని గురించి ఫీల్ అయిపోవడం, బాధపడడం ఆపేయాలి. అప్పుడు వాటంతటవే మనకి ఎలా కావాలంటే అలా మారిపోతాయి అన్నమాట. ఇక ఇప్పుడు సొంతం చేసుకోవాలి మన దివ్యత్వాన్ని. ఈ పాఠం చెప్పుకోవాలని, మనకి చెప్పాలని ఇది జరిగేటప్పుడు టొబయాస్ అసలు అనుకోలేదట. ఈ విషయం చెప్పాలని అసలు ఆయన అనుకోలేదట. ఏ క్లాసులో ఏది చెప్పాలో ముందుగా ప్లాన్ వేసుకునేటప్పుడు ఇక్కడ ఇంకేదో వాళ్ళు రాసుకున్నారట, ఈ పాయింట్ అసలు రాసుకోలేదట.
అయితే ప్లాన్ వేసుకునేప్పుడు రాసింది వేరైతే, ఇక్కడ ఈ క్లాస్ సమయం దగ్గర పడేసరికి గత అంశం పట్ల మానవుల ప్రతిస్పందనను చూసి పరిస్థితిని సమీక్షించుకుని వాళ్ళు ఇక్కడ ఇది రావాలి, ఈ పాఠం ఏ పాఠం వాళ్ళకి రావాలో ఇప్పుడు రావాలి అని వాళ్ళు అర్థం చేసుకుని మనకి ఈ విషయాలన్నీ చెప్పడం జరుగుతోంది. ఈ పాఠాన్ని చొప్పించడం వాళ్ళకి అవసరం అనిపించింది. ఎందుకంటే మనం నడుస్తున్న మార్గంలో దివ్యత్వాన్ని సొంతం చేసుకుంటే తప్ప ఇక ముందుకు సాగలేమో అని వాళ్ళకి అర్థమైంది. అందుకని ఆ దివ్యత్వాన్ని సొంతం చేసుకోండి, సొంతం చేసుకోండి అని ఇన్ని రకాలుగా వాళ్ళు మనకి చెప్తున్నారనమాట. ఈ క్షణంలో మనం ప్రతి ఒక్కరం దివ్యత్వాన్ని మనలోకి శ్వాసించి సొంతం చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి మీ లోపలికి మీరు గాఢంగా శ్వాసించండి. అలా గాఢంగా శ్వాసిస్తూ మీ దివ్యత్వాన్ని మీరు సొంతం చేసుకున్నట్లుగా ఫీల్ అవ్వండి, అంగీకరించండి. మన పాదాల వరకు శ్వాసించండి. మీరు ఏదైతే శ్వాస ఇప్పుడు శ్వాసించారో అది మీ పాదాల వరకు వెళ్ళేలా చూడండి. అంటే శ్వాసిస్తూ మన దివ్యత్వం మన శరీరంలోకి, ప్రతి అవయవంలోకి, ప్రతి అణువులోకి వచ్చి నిండుతోందని భావపూరితంగా అనుకోండి. మీరు లోపల మీరు ఫీల్ అవుతూ ఉండండి. పాదాల వరకు మన కాలి గోళ్ల వరకు వెళ్తుంది ఆ దివ్యత్వం అని భావించండి. భావపూరితంగా మీరు అనుకోండి కూడా, మీ లోపల అంటే మనసులో కూడా మీరు అనుకోండి. దాన్ని బయటికి లీక్ అయిపోనివ్వకండి. అంటే మళ్ళీ మీరు నెగిటివ్లోకి వెళ్ళిపోకండి. నిజమేనా దివ్యత్వం వస్తుందా ఇలాంటివి అసలు అలా చేసినప్పుడు లీక్ అయిపోతూ ఉంటుంది. లీక్ అయిపోతున్నదన్న ఆలోచన మనలో ఉన్నప్పుడు మరీ లీక్ అయిపోతుంది. అందుకని అసలు ఆ మాటని కూడా మీరు ఉపయోగించవద్దు. లీక్ అయిపోతున్న ఆలోచన తీసేయండి, అసలు ఆ ఆలోచనే వద్దు. అలాగే మన సొంతం చేసుకోవాలి. మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకున్నప్పుడు, మనం ఆధ్యాత్మిక జీవులమని మనం అర్థం చేసుకున్నప్పుడు గతం గతః జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా పాత విషయాలను తవ్వుకోకూడదు. అయితే జరిగిందంతా కాలానుగుణంగా కరెక్టే, ఇప్పటివరకు ఏదైతే జరిగిందో అది కరెక్టే, కానీ దాన్ని ఇప్పుడే ఊరికే తిరగతోడుకోకూడదు. మనం పాత విషయాలన్నీ తిరగతోడి దాన్ని మళ్ళీ రిపీట్ చేసుకోకూడదు. మనం ఏదైతే మళ్ళీ మనం వాటిని తిరిగి తిరిగి ఆలోచనలు చేస్తామో మళ్ళీ అవి మన ముందుకు వచ్చి నిలబడతాయి. అందుకని మనం వాటిని పట్టుకుని వేలాడాల్సిన అవసరం లేదు. గతంలో ఏదో కష్టంగా ఉండినంత మాత్రాన ఇప్పుడు న్యూ ఎనర్జీలో అసెన్షన్లో ఈ కొత్త మార్గం కూడా కష్టంగా ఉంటుందేమో అని మనం ఏం భావించక్కర్లా. ఒకప్పుడు మనం ఏదైనా పనులు చేసినప్పుడు ఎంతో కష్టపడాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ న్యూ ఎనర్జీలోకి మారడం కూడా, ఈ మార్గం కూడా మనకు చాలా కష్టమైన మార్గమేమో అని కంగారు పడద్దు అని చెప్తున్నారు. కనుక ఈసారి మనం శ్వాసించినప్పుడు దివ్యత్వం సొంతం చేసుకుని ఒక పసిబిడ్డను చూసినట్లుగా దాన్ని చూడాలి. మన దివ్యత్వాన్ని మనం చక్కగా గాఢంగా శ్వాసించి మనం సొంతం చేసుకోవాలి. ఒక పసిబిడ్డగా మనం దాన్ని చూసుకోవాలి. మన నూతన అసెన్షన్ స్థితిని మనం సొంతం చేసుకోవాలి. ఏదైతే అసెన్షన్ స్థితి, నూతన స్థితి ఉంది కదా, పాత స్థితిలో అయితే శరీరాన్ని వదిలిపెట్టేసి అసెండ్ అయ్యేవారు. ఇప్పుడు శరీరాన్ని వదలకుండా ఇదే శరీరంతో మనం మరో జన్మలోకి ప్రవేశించడమే అసెండ్ అవడం అని చెప్పుకుంటున్నాం. అంటే ఈ కొత్త అసెన్షన్ పద్ధతిని మనం సొంతం చేసుకోవాలి. మనం ఎంత శక్తివంతులమో, ఎంతటి కాంతి జీవులమో వాళ్ళకి కనపడుతోంది కదా, వాళ్ళు మనల్ని అంగీకరిస్తున్నారు కదా, మీరు జ్వాలల్లా కనిపిస్తున్నారు మాకు అని. ఆ కాంతిని ఇంకా ధరించాలి మనం. వాళ్ళకి కనిపిస్తున్నాం నిజమే, వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూస్తున్నారు మనలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని. మరి మనం కూడా దాన్ని ధరించాలి కదా. లేదు లేదు నేనేం జ్వాలలా కనపడుతున్నాను, నాలో ఏం దివ్యత్వం ఉంది అనుకుంటే లీక్ అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకని మనం దాంతో ఆడుకోవాలి, ఎంజాయ్ చేయాలి, సరదాగా గడపాలి. జీవితాన్ని ఎంజాయ్ చేయాలన్న కొత్త ఆలోచనతో మనం ఇక్కడి నుంచి కదులుదాం. ఇక్కడి నుంచి మనం ఇప్పుడు ఏదైతే వింటున్నామో ఈ ఎపిసోడ్ వినేటప్పుడు మనం మన జీవితాన్ని మనం ఎంజాయ్ చేద్దాము అనే భావంతో మనం కదులుదాం. ఇక్కడి నుంచి మనం మన లక్ష్యాన్ని ఇప్పటికే చేరుకునేసాం. ఆల్రెడీ మన లక్ష్యం, మన గమ్యం మనం చేరేసాం. ద్వంద్వత్వపు సమైక్యత జరిగిపోయింది. ఆ రెండు మనం ఇంతకుముందు ద్వంద్వత్వంలో ఉన్నాం కదా, ఆ ద్వంద్వత్వాల సమైక్యత జరిగిపోయింది. అంటే ఇప్పుడు ఆ ద్వంద్వత్వంలోంచి ఏకత్వంలోకి వచ్చేసాం మనం. ఏకత్వంలోకి వచ్చినందువల్ల ఇప్పుడు మనం రెండింటిని సమానంగా చూడగలిగే స్థితి చాలా వరకు వచ్చింది మనకి. ఎక్కడో ఎప్పుడో కానీ మనం మానవ సహజ లక్షణంతో ఎప్పుడో వేరేగా ఉంటున్నామేమో తప్ప చాలా విషయాల్లో మనం ద్వంద్వత్వం నుంచి బయటపడిపోయాం ఫ్రెండ్స్. ఇక ఎంజాయ్ చేయడానికి సిద్ధపడాలి. ఎంజాయ్ చేసేటప్పుడు ఎనర్జీ సైకిల్స్ని మనం మారుస్తూ ఉంటాం. మన ఎనర్జీ సైకిల్స్ ఏవైతే ఉంటాయో మార్చుకుంటున్నాం మనం. బాహ్య ప్రపంచం మన పట్ల ప్రతిస్పందించే విధానాన్ని కూడా మనం మార్చుకోగలుగుతాం. ఇంతకుముందు బాహ్యంగా ఉన్నటువంటి ప్రపంచం మనల్ని ఒకలా చూసేది, ఇప్పుడు ఒకలాగా చూస్తుంది. అంటే ఆ పరిస్థితులు మనమే మార్చేసుకుంటున్నాం. ప్రపంచ ప్రతిస్పందన మన పట్ల వేరుగా ఉంటుంది. ఇంతకుముందు వేరుగా ఉంది, ఇప్పుడు వేరుగా ఉంది. ఎంతో ఆనందకరంగా మన పట్ల పరిస్థితులు ఉండడం మొదలవుతాయి. ఒకప్పుడు వీళ్ళు ఎప్పుడు కూడా సాధన గురించే మాట్లాడతారు, వీళ్ళు పిచ్చివాళ్ళు అనేవారు. మరి ఈరోజు వీళ్ళు అద్భుతమైన కార్యం చేస్తున్నారు, విశ్వకార్యం చేస్తున్నారు అని వాళ్ళే అంటున్నారు. మనకు అలా పరిస్థితుల్లో మార్పు వచ్చేస్తుంది అనమాట. ఎంతో ఆనందకరంగా మన పట్ల పరిస్థితులు ఉండడం మొదలవుతుంది. అంటే మన పరిస్థితులన్నీ మారిపోతాయి. ఈ జన్మలోకి మనం తెచ్చుకున్న కష్టమైన పరిస్థితులను వదిలేయాలి. అంటే ఎంతో కష్టంగా ఉండేటువంటి పనులు మనం తెచ్చుకున్నాము ఇక్కడికి పరిస్థితుల్ని, వాటన్నింటిని వదిలేయాలి. మనకి ఆ కష్టాలతో పని లేదు. మనందరం హాయిగా ఆడుకోవాల్సిన సమయం, ఎంజాయ్ చేయాల్సిన సమయం ఇది. అలా ఆడుతూ పాడుతూ మాత్రమే మనం మన దివ్యత్వాన్ని నిజంగా సొంతం చేసుకోగలుగుతాం అన్నమాట. అంతే, లేకపోతే మనం సొంతం చేసుకోలేం. హాయిగా నవ్వుకుందాం, మనం ఎప్పుడు నవ్వుకుంటూ ఉందాం. మనం నవ్వితే, మనసు విప్పితే, మన ముఖం ద్వారా, మన మనసు ద్వారా, మన సమస్త ఉనికి ద్వారా, లోపల ఏ చైతన్యం అయితే ఉందో, కణకణంలోనూ వ్యాపించి ఉందో, ఆ సమస్త ఉనికి ద్వారా మన దివ్యత్వాన్ని కనుక మనం ప్రకటన కానిస్తే ఆవల వైపు వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారట. వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉంటుందట మనం అలా ఉంటే గనక. మనం హాయిగా నవ్వుతుంటే చూడాలని వాళ్ళకి ఎంతో ఇష్టంట. మనం మొన్న చెప్పుకున్నాము, ఒక సూట్ కేసుని పట్టుకుని ట్రైన్ ఎక్కాక ట్రైన్లో సీట్ దొరికి కూర్చున్నాక కూడా నెత్తి మీద పెట్టి కూర్చుంటే ఎలా ఉంటుంది? ఆ సూట్ కేసుని అలా బరువులు మోసినట్టు ఉండకండి, కష్టాలని రిలీజ్ చేయండి, మీరు ఇప్పుడు ఏమీ కష్టాలు పడాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నవ్వుకుంటూ ఆడుకుంటూ ఉండేటువంటి సమయము ఇది, ఎంజాయ్ చేసే సమయం మీకు, అందుకని మీరు అలా నవ్వుతూ ఉంటేనే మాకు ఆనందం అని చెప్తున్నారు టొబయాస్. వాళ్ళు చాలా హాయిగా బాహాటంగా నవ్వుకోండి అని చెప్తున్నారు. దాంతో మనం బాధలు మన ఎన్ని జన్మల తాలూకువో కర్మలు తొలగిపోతూ ఉంటాయి అని చెప్తున్నారు ఆవల వైపు వాళ్ళు. కేవలం ఒక్క నవ్వుతో, నవ్వుకి ఎంత శక్తి ఉందో చూసారా? దిగులు లేకుండా చిరునవ్వుతో కనుక మనం ఉంటే ఎంతో గొప్పగా మన జీవితం ఉంటుంది అని చెప్తున్నారు. అనేక జన్మల పాటు చాలా సీరియస్గా స్టూడెంట్స్ ఎలా అయితే చదువులో వాళ్ళు టీచర్ దగ్గర సీరియస్గా ఉంటారో అలా ఉండమంటూ ఆదేశించి ఉంచేశారు మనల్ని భూమి మీద. చాలామంది కొంతమంది పెద్దలు మీరు అలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి, మా కాళ్ళ కింద ఉండాలి, మేము చెప్పినట్టు చేయాలి అని మనల్ని అలా సీరియస్గా ఉండేలా చేసేసారు. ముఖ్యంగా యేసుక్రీస్తుతోనూ ఆ తర్వాత తీసుకున్న జన్మల్లోనూ అలా ఉండడం మనకు అలవాటైపోయింది. అంటే ఈ 2500 సంవత్సరాల 2000 సంవత్సరాల క్రితం మనం భూమి మీదకి వచ్చినప్పటి నుంచి మనకి ఇలాగా సీరియస్గా ఉండడం అనేది అలవాటైపోయింది అనమాట. మహాలక్ష్యాన్ని పెట్టుకుని విద్యార్థులుగా చాలా చాలా సీరియస్గా ఉంటూ వచ్చాం మనం. ఏదో మన లక్ష్యం ఉంది, మన లక్ష్యాన్ని మనం సాధించాలి, అందుకని మనం నవ్వకూడదు, సీరియస్గా ఉండి ఈ పనులు చేసుకుంటూ వెళ్ళాలి అనుకున్నాం తప్ప నవ్వుతూ ఆనందంగా చేయడం అనేది మనకు తెలియదు అనమాట. బరువులు ఎత్తుకొనే ఉన్నాం మనం. ఆ లక్ష్యాన్ని ఆవల వైపు వాళ్ళు గౌరవిస్తారు, మనం చేసే లక్ష్యాన్ని వాళ్ళు గౌరవిస్తూ ఉంటారు. ఇన్ని జన్మల కాలం మనం ఏం చేసామో, ఈ జన్మలో ఏం చేస్తున్నామో అన్నీ వాళ్ళకి తెలుసు. అందుకని వాళ్ళు మనల్ని గౌరవిస్తూనే ఉంటారు. అయినా కూడా మనం ఇప్పుడు అసెన్షన్ స్థితిలో ఉన్నాం కాబట్టి అది వేరు. ఇప్పుడు ఇక్కడ మన కోసం పుంఖాను పుంఖాలుగా పుస్తకాలు అధ్యయనం చేయాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే ఇక మీదట మన కోసం కాదు, ఏది చదివినా ఏది మనం తెలుసుకున్నా అది మన దగ్గరకు వచ్చేటువంటి విద్యార్థుల కోసము, స్టూడెంట్స్ కోసము. మనమందరం ఇప్పుడు టీచర్లం, ఇప్పుడు టీచర్లుగా మారి ఉన్నాం మనం. ఇప్పుడు మనం గతాన్ని రిలీజ్ చేసేసి జీవితాన్ని ఆనందంగా గడపాల్సిన సమయం అన్నమాట. ఇతరులకు రిలీజ్ చేయడం ఎలాగో చెప్పాల్సిన వాళ్ళం మనమే. మరి మనం రిలీజ్ చేయకుండా వాళ్ళకెలా చెప్తాం? మనమే బరువు మోస్తూ మనమే సీరియస్గా ఉంటే ఎదుటి వాళ్ళు వచ్చి మాకేంటోనండి మనసు బాగోట్లేదండి, ఆనందంగా లేమండి అంటే, నాయనా అన్నీ రిలీజ్ చేసే, నేను రిలీజ్ చేశాను, నేను ఆనందంగా ఉన్నాను, నువ్వు కూడా ఆనందంగా ఉండి చెప్పగలగాలి మనం. ఆ స్థితిలోకి మనం వెళ్ళాలన్నమాట. మనం గతంలో జరిగిన దాని మీద భవిష్యత్తు అవకాశాన్ని ఆధారం చేస్తున్నారు. అంటే గతంలో ఏదైతే జరిగిందో దాని మీద మనం భవిష్యత్తును ఆధారంగా, అంటే ఇప్పుడు ఒక ఆనవాయితీలని పెట్టుకుంటారు. ఏదో ఒక చెట్టు వేసామండి మా ఇంట్లో, ఆవేళ ముసలాయన పోయాడు, ఇంకా చెట్టు వేయం, మాకు ఆనవాయితీ లేదు అంటే అది గతంలో ఒక జరిగిపోయింది ఒక విషయం, దాన్ని భవిష్యత్తుకు ఆధారంగా చేసి చెప్తూ ఉంటారనమాట.
లేదంటే మా ఇంట్లో ఫలానా పని చేసేవాళ్ళు అంటే ఆ పని చేసినప్పుడు ఫలానా ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఆ పని మానేసాం. అంటే ఇంకా ఇవన్నీ కూడా ఏదో గతంలో జరిగిన దానికి భవిష్యత్తును ఆధారంగా చేసుకుని బతుకులు చేస్తున్నారు మనము. అలా చేయకూడదు అని చెప్తున్నారు. నూతన భూ ఎనర్జీలు ఉన్నాయి ఇప్పుడు. అవి గతంలో జరిగిన దాన్ని కానీ భవిష్యత్తులో జరగబోయేదాన్ని కానీ ఇక జరగనివ్వవు. మనం వర్తమానంలో ఏదైతే చేసుకుంటూ వెళ్తూ ఉంటామో దాని ఫలితాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. గతంలో రోజంతా చాక్లెట్లు బిస్కెట్లు తినడం మనకు మంచిది కాదని మనం తెలుసుకుని ఉంటాం. ఎంతమందో మనకు చెప్పారు. గతంలో అలా జరిగింది కాబట్టి భవిష్యత్తులో కూడా అలాగే జరగాలని లేదు కదా. గతంలో జరిగింది అప్పుడు ఏదో వాళ్ళు సరైన చాక్లెట్ కాదో లేకపోతే మన భావాలు సరిగా లేవో అందుకని మనకు అలా జరిగింది. ఇప్పుడు కూడా అలాగే జరగాలి, భవిష్యత్తులో కూడా అలాగే జరగాలని లేదు. అందుకని అది ఎప్పటికప్పుడు గతం గతః వదిలేయాలి. ఇంకా గతం తాలూకు భౌతిక సూత్రాలను అవగాహనలను పట్టుకుని వేళ్లాడుతూనే ఉంటే న్యూ ఎనర్జీలో భాగం కావాలనుకుంటే ఎలా అవ్వగలుగుతారు? న్యూ ఎనర్జీలో భాగం కావాలంటే పాత వదిలేయాలి. ఇది నిజం అని మనం ఒప్పుకోవాలి. ఈ న్యూ ఎనర్జీలోకి మనం వెళ్ళేటప్పుడు అన్నీ వదిలేయాలనేది ఒప్పుకోవాలి. వాళ్ళు ఓల్డ్ ఎనర్జీలో ఉన్నప్పుడు కానీ లేదా ఇంకా ఓల్డ్ ఎనర్జీలో ఉన్న వాళ్ళతో వ్యవహరించేటప్పుడు కానీ తాము ఏమి గమనించారో వాటి మీద ఆధారపడి కానీ ఒక నిర్దిష్టమైన ప్రతిచర్య ఉంటుందని వాళ్ళు భావిస్తారు. ఎందుకంటే ఆ ఓల్డ్ ఎనర్జీ వాళ్ళతో మాట్లాడుతున్నా, వాళ్ళతో కలుసున్నా వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, మనం అందులోకి దిగిపోయి వాళ్ళ మాటలు మనం వింటూ ఉంటాం అన్నమాట. అందుకని మనం ఇంకా ఇక్కడ న్యూ ఎనర్జీలో ఒక ప్రవేశిస్తున్నాము అంటే పాత విషయాలన్నీ వదిలేయాలి మనము. మన అసెన్షన్ జాగ్రత్తగా అసెండ్ అవుతున్నాం ఫ్రెండ్స్, అసెన్షన్లోకి వచ్చేసాం మనం, ఆల్రెడీ అసెండ్ అయిపోయాం. ఓల్డ్ ఎనర్జీలో పలానా విషయం పలానా విధంగా జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా ఈ విధంగానే జరుగుతుంది అని అనుకుంటున్నాం. కానీ అది నిజం కాదు. చాలా విషయాలు వేరుగా ఉంటాయి. ఆనవాయితీలు, మూఢనమ్మకాలు ఇలాంటివే. వాళ్ళు ఏదో ఎదురొచ్చారు మనకు కీడు జరుగుతుంది, వీళ్ళు ఎదురొచ్చారు కీడు జరుగుతుంది, ఇలాంటి భావాలన్నీ వదిలేద్దాం ఫ్రెండ్స్. మరి ఎంతో అద్భుతమైనటువంటి న్యూ ఎనర్జీలోకి మనం ప్రవేశిద్దాం. మరి ఎపిసోడ్ ఇంతటితో ఆపుకుందాం. ధన్యవాదాలు.